అవును సుజాత, ఊర్లో అందరు తీర్థాలు పోతురు, మనం పోవద్దా?
ఏంది, తీర్థం పోదామా? మన ఇద్దరం పోయి ఒకరి మొక్కలు ఒకరు చూసుకుందామా? మీ అవ్వలేందే పోతామా? ఓ, తీర్థం పోదాం అంటాడు ఇప్పుడు.
గులుగుతేమరా, ఊరంతా నాకు లాస్ట్ కోదా నువ్వు? నువ్వు మందిరం వెళ్తా రారు, మీ గుణాలకి ఇంత పడితే కానీ. ఓ సుజాత, గవాని కాదు, నువ్వు అన్నీ రెడీ అయ్యి తీర్థాలు పోదాం అంతే, పో.
అగో, నేను అత్తమ్మ లేనిది రానంటేనో ఎగురుతానో పోదాం పోదామని. నేను అత్తమ్మ ఉంటేనే అత్త. చెప్తా అంటే అర్థమైతలేదా నీకు? మనిషివా పశువా?
అయ్యో, అత్త అత్త అని పడితే అత్తున్నప్పుడు ఒక నిమిషం కూడా పడదు కానీ ఇద్దరు తిట్టుకుంటారు. కానీ ఇప్పుడు బాగా ప్రేమ పుట్టుకొస్తుంది నీకు అత్త మీద. పోనాడు, తయారుగా పో.
నేను తయారుగాను. చెప్తా అంటే అర్థమైతలేదా నీకు? అత్తమ్మ అత్తనే పోదాము.
అరే, మొక్కెళ్ళు అయితే పాయే.
మొక్కెళ్ళ తీసినేంది? తెలిసి తెలియక అక్కడ ఏమన్నా చేస్తే పెత్తరిగలు ఎంబడి పడితే కట్టపొంటి ఉరకచ్చుడు అవుతుంది తెలుసా? ఏం తెలుసు నీకు? ఏం మాట్లాడతానో పోదాం పోదామని.
ఆ ఉల్లిగడ్డలు పోతున్నా చూడ.
ఆ, పోనీ, తీసుకుంటా. ఆటలు అనుకుంటానావా? చిన్నపిల్లల ఆటలు అనుకుంటానావా? పోదాం పోదాం బాగా అదైతానవు.
మరి ఇప్పుడు ఎప్పుడు నేర్చుకుంటే ఎప్పుడు మా ఉంటా ఎల్లకాలం.
ఫోన్ చేయి, మీ అవ్వకు ఫోన్ చేయి, మాట్లాడదాం. ఫోన్ చేయి.
ఫోన్ చేస్తా మా అవ్వకు.
వసుదేవసుతం.
హలో.
అవ్వా. ఎప్పుడు వస్తావే? గిన్ని రోజులు అయిపోయి.
నేను ఇంకా 4-5 రోజుల దాకా రానురా.
అరే, ఊరందరూ వేరు, తీర్థాలు వేరు, మనం ఎప్పుడు పోదామే? రా జల్దీ.
మీరు పోండి ఏందిరా?
ఓ, మీరు పోర్రు అంటే మళ్ళా ఇద్దరు పోయమంట, ఓల మొక్కలు చూసుకోమంట వాడుకోయి ఎల్లమ్మ కాడికి పోయి.
చిన్నోళ్ళు ఇద్దరు, మీరిద్దరు పోయి రారు తీర్థం. నేను 4-5 రోజుల దాకా రాను.
ఇక మరి చెప్పు, ఇక కోడలకు ఇంటలేదు.
ఓ అత్తమ్మ.
చెప్తా.
అత్తమ్మ.
ఆ.
ఏమాయే, నువ్వు అత్త పోదాం అనుకుంటా, నువ్వు 4 రోజులు 5 రోజులు అవుతుంది అంటాంటివి.
4-5 రోజులు అవుతుంది నేను వచ్చే వరకు. మీరిద్దరు ఎందుకే, వాళ్ళిద్దరు, చిన్నోళ్ళు ఇద్దరు, మీరిద్దరు కలిసి పోన్రే.
అగో, ఒకటి తెలుస్తాట, ఒకటి తెలియదట, చెప్పు.
ఒకటి తెలిసి తెలియక ఏదన్నా చేస్తే, ఏమన్నా అయితే ఏం చేస్తావు అత్తమ్మ?
అబ్బా, మీకెందుకు తెలియదు అవ్వా? మరి నాకు ఈడ వీలు అయితలేదు, నేనేం చేయాలి?
ఏమో ఇక నీ కొడుకు తెలుసు, నీకు తెలుసు ఇక.
ఆనే, ఇప్పుడు మీరిద్దరు పోయి ఒకళ్ళకు దోసింది ఒకళ్ళు చెప్పుకుంటా కలిసి ఉండరానే? మరి ఇంకా నేను ఎప్పటికి మీకు సాయి సిత్తమేనా?
విన్నావా? అట్లుంటది.
మీరు నేను లేనప్పుడు కలిసి పోలేరే?
సరే సరే తీ, పోతాం ఇక. ఏం చేస్తాం ఇక?
మంచిగా పోయి కలిసి మంచిగా వడ్డెక్కించుకొని రాండి బిడ్డ.
సరే సరే, పోతాం.
అయినట్టే ఇక, ఈ తీర్థాలు అయినట్టే, ఆ భాగవతం అయినట్టే ఇక.
అవునే సుజాత, మరి ఇద్దరం కలిసి ఒక అడుగు వేద్దాం దానికి, తమ్ముని దానికి మరో దానికి.
ఏంది నేను రావాలనా? పో, నువ్వే పోయి చెప్పుకొచ్చుకో పో. మీరు అందరూ ఒకటే కదా. ఇప్పుడు నేను వచ్చిందనుకో కారాలు మీరాలు నూరుతుంది అది. నేను రాను, నువ్వే పోయి చెప్పుకొచ్చుకో పో. ఓ రావాలన్నట, పోదాం దా చెప్పుదాం అంట.
అయ్యో అత్త ఏమవుతుంది, బాగానే బరువు అవుతుందా నీకు?
అవుతుంది నాకు బరువే, పో నువ్వే పో, నేను రాను.
అవునే అది అత్తనట్టు ముఖం మారుతున్నావు ఈడ. రేపు కలిసిపోయినాక ఇద్దరు కలిసి పని చేసుకోరా అని మీరు పో ఒక్కను అని అంటున్నావు.
ఇగో నీకు బుద్ధి ఉంటేనో పో, పోయి చెప్పుకో. నువ్వు సామాన్లు చదరమంటే చదివి పెడతా గంతే, నేనైతే రాను చెప్పను.
అబ్బో ఇక తీర్థాలు పోయినట్టే ఉంటుంది. కిర్బా తమ్ముడు
అగో ఏంది బావా, ఎన్నళ్ళేంది తొవ్వ ఇటు ఎట్లన పడ్డది?
తీర్థాలు పోతున్నావు చెప్పడానికి వచ్చిన రారి, ఎటువైనా లేడా?
లేడు, బయటికి పోయిండు. తీర్థాలు పోతారా ఎట్లెట్లనో మాకు చెప్తుర్రు.
ఆడవాడు మా తమ్ముడు కాదా, ఒకటే కుటుంబమేనే. అవకు ఫోన్ చేసిన, అవకు ఫోన్ చేస్తే పోయి మొక్కలే తీరా అన్నారు ఇద్దరు కలిసి. ఖర్చులో భయపడకుర్రి, పొత్తుల ఖర్చే, ఆటైనా రూపాయినా సిరసామే. చెప్పు తమ్ముడు రెడీగా.
సరే బావా, మీ తమ్ముడు వచ్చినాక ఇసారం చేసి మళ్ళీ చెప్తా.
తమ్ముడు నేను అడిగేది, తమ్ముడు నా మాట కాదాడు, ఇద్దరు కలిసి రెడీగా పోదాం.
సరే. అక్క, ఆ గంజుకింత పసుపు రాయకపోయినావు.
నాకు తెలుసు ఎప్పుడేది చేయాలనో, ఆడ ఊకుండి నాకు ముచ్చట్లు చెప్పకు.
ఇగో బావా అగ్గిపెట్ట.
అది రాయి ఇది రాయి అని చెప్తాను నేను.
మరి చెప్పదాన్ని చేయొచ్చు కదా, చెప్పుడెందుకు?
నువ్వు మూసుకో.
అగ చూడు, ఆ గంజుకు మట్టి ఎట్లా రాసిందో. పెట్ట సాత కాదు కానీ నాకు తెలుసు ఏది ఎప్పుడు చేయాలో. చూసినావు బావ ఎట్లా రాసిందో?
ఏమో, మీ ఇద్దరు గట్లనే ఉంటుంది ఎప్పుడు.
కొర్రాయి పట్టుకొని సంపుతా. ఎంతసేపు ఆయే అంటి పెట్టబట్టి?
కన్ను కనబడతలేవు అంటుకున్నది.
ముచ్చట్లు మాట్లాడ, పట్టు, అంటి పెట్టు.
నువ్వు గుంజ కోపం నా ఇద్దరు పడితే.
అలుగంతి మాట్లాడిన కాడికి.
అవరా భీమా, ఎప్పుడు నారా ఇంటికల్లోళ్ళే ఇలా తీర్థం వచ్చినాం, ఇలా మంచిగుంటే ఏందిరా?
ఏం చేస్తావురా, గట్టుంది. ఇగో ఈ పొయ్యి అంటు పెడతలేదు, నీ పెన్న మీద కూర్చున్నది అగో మంచిగా.
అయ్యో, మీరిద్దరు చేయనే పడుతురు కదా బావా.
అగో ఇద్దరు చేస్తారు, గిడ పొయ్యి అంటుకుంటుందా? చూస్తా నువ్వు అంటు పెడుతున్నావా?
ఇక అంటే బోనానికి నాలుగు రంగాలు చండితే ఎట్లా చెప్పు.
ఆ, కూర్చో ఇక. కూర్చున్నాను సపరేట్ ఉండడానికి మరి అవి ఇవి ఎందుకు కొడతారు?
కానీరా కానీరా అయ్యా, అది గట్టే కానీ మండుతుందిరా. మల్లె పూలను గీకినావు నువ్వు.
అరే జల్ది అంటుకోని రా.
ఇలా అంటుకోవాలంటే ఏమన్నా గ్యాస్ అనుకుంటున్నావు టిక్కన టక్కన అనుకుంటానికి?
అగో, నువ్వు చెప్పులు వేసుకొని పోయి కాడ ఏం చేస్తాను?
ఈడ ఊకొని 100 చెప్పచ్చు, చెప్పే బదులు పోయి చేస్తే ఏమైతుంది?
నువ్వు వచ్చేందుకు కూర్చున్నావు? నువ్వు కూడా చేయొచ్చు కదా పోయి.
నీ చేసే వచ్చిన, నువ్వే కూర్చున్నావు.
ఓ మస్తు చేసి వచ్చినావు, కనబడుతుంది. నువ్వు ఇటురా నడువు.
కనబడతాను.
పోరా పో, బాగా చెప్పి అక్కడ మాట ముచ్చట మాట్లాడుకోపోరు.
కారెడ్డం బాగానే ఆడతాను బావా.
నువ్వేం మాట్లాడుతున్నావురా దేవుని కాడికి వచ్చి?
మరి లేకపోతే ఏందిరా, గీడ పొయ్యి అంటు పెడతారా? గీడ బోనం అక్కడ పోయి కూర్చున్నారు ఇద్దరికిద్దరు.
వాదినే నువ్వు అటు ఎందుకంటే ఇట్రా పని పెడుతురా.
మొదలుగా ఎవరు కూర్చున్నారా అది అడుగు.
ఆ సాదాగా అది గట్ట మాట మాట్లాడుతున్నావు నువ్వు ఇట్రా లే.
మా చేసిర్రు కానీ తీర్లి. లే, జరగలే, జరగ. ఈడ కూర్చుండి దాన్ని అటు ఇటు గెలుకుతాళ్ళు.
ఓ అన్నీ అయినాక వచ్చి పోయి పెట్టి.
కట్టెలు గన్నిగానం ఎందుకు పెట్టిండ్రు?
ఉడకద్దా మరి బోనము? గన్నిగానం ఎందుకు పెట్టిర్రు అని మాట్లాడతాను కూసుండి.
మరి మంచిగా పెట్టకపోయినావు, నీళ్ళని పోతానే వాళ్ళకెళ్ళి.
నువ్వు చేసిన వాళ్ళను ఆగు, మందిని చూడుక మంది కాడ ఎట్లేసుకుంటారు.
ఆడ కూసుండి చెప్పుడు కదా, వచ్చి చెత్తు.
కూర్చుని రాయకం చెప్తావు
వాళ్ళ పోతానే ఇళ్ళ పోతానే ఇల్లు అని చెప్తాంది ఏందో.
మరి చేసిన పని ఏదో చక్కగా చేస్తే కాదా?
మళ్ళా.
అరే మీ నోరు అట్టుకుంటది కదా, ఊక గీయల గీర మన చీకరి పట్టలేక పెడతారు.
అది కాదు బావా, గంజుకు మట్టి చక్కగా రాయలేదు.
ఏ ఊక ఆగు.
పొయ్యి మీద పెట్టంగా అలా ఎసరు నీళ్ళని పోగొడుతుంది. ఏం పని నేర్పినరో ఏమో.
నువ్వు ఆయనతోనే వేసుకోలే కదా తీరాదు.
అబ్బో, ఇక చేసింది బువ్వ వండింది అప్పుడే అయిపోయింది. అడ దించి పక్కకు పారేసినట్టు చేస్తాంది.
తింటా అడుగుతా, నువ్వు తిన్నప్పుడు చెప్తా నీ పని.
బోనంకుంటే చక్కగా వండత్తలేదు కానీ మాటలు బాగా.
ఏ ఎవరక
ఏ నువ్వు ఉండు.
అరే గాల తినడం కొడతారు వాళ్ళు, పొద్దున్న కొడతారు కానీ కల్లా చెప్పినావా?
నీ కళ్ళడు చెప్పిండ్రా, మొత్తం నువ్వు చూసుకుంటే గారా.
అరే చెప్తా అనుకున్నారా, కానీ గింత టైం ఈ పని ఆ పని చేసరికి పోయి చెప్పరాదురా మొక్కుమందం, అప్పటికే సిరపీరు తెచ్చుకుందాం. గిదేరా ఇక ఇంటికి పెద్దడా పుడితే తప్పు ఇది. పో.
ఏవారా గిత్తలేటారా కోడి పట్టుకురమ్మంటే?
వేరే పని ఉండే బావ, అటు పోయే లేట్ అయింది.
ఇది కోడి.
ఓయ్ ఇట్రా, మా తమ్మునికి అట్లా పోయో బీర్ దాపించుకరా పో.
పరాబా మరి గట్ల పోయి తిరిగేద్దాం.
పోరా.
ఏమన్నా బోన ఉడికిరి.
ఎట్రా వారే?
ఇగో బామారికి గుడి చూపించుకొత్తా తారా.
పోయిరా పైతాతి.
నేను కూడా మా తమ్ముని రమ్మంటే అద్దంటివి కదా, ఇప్పుడు మంచిగున్నదా నల్లికుట్లోడా?
నాకేం తెలిసే వాళ్ళు గట్ట రమ్మంటారని.
ఆ బెల్లమును కొబ్బరికాయలు నువ్వు పట్టుకో, బోనం రెడీ అయింది, ఇక పోయేద్దాం.
సరే పట్టుకుంటాపా.
వాళ్ళు అత్తరారా రా అడుగు.
నువ్వు అడిగితే ఏమైతే?
నువ్వు అడుగుతావా అడగవా ఇప్పుడు? చక్క ఇంటికి పోనమ్మా నేను.
అడుగుతా. అరే ఏమడతామ్మా, అదా ఆ గుడి కాడ కొందారి.
అబ్బో నేనైతే రాను, నా పై అంత పుండు పుండు ఉన్నది బావా, మీరు పోయిరార్రి. ఓయ్ నువ్వు.
అబ్బో ఏం పని చేసి పలగొట్టిందానో, పెయ్యి అంత పుండు పుండు ఉన్నదట బొమ్మకి.
అయితే అబ్బా
నువ్వేం పని చేసినా నీకు పుండు పుండు ఉంది పే అంత. ఈ గుణం రీతి నీ గుణం కగ్గియాలిగా కలుపుకోవడం లేదే నీకు. బరిగం చంపితే దద్దులు రావాలి ఈ పంట.
వచ్చేదాకా రారా అన్నారు, నేను ఇంటికన్నా చక్కగా వండుకునేదాన్ని.
ఇప్పుడు వచ్చేంత వడగొట్టాం, అదే చేసి వరాక.
ఓ నువ్వు బాగా చేసిండ్రు అందరు, కానీ మీరు పోర్రి.
పాయరా పా, రాపను పా, మనం మొక్కద్దాం పరి.
అరే వనంగంటికడ జోగుల మాతవు జోగుల మాతవు నిలిచినవే. ఏ వనంగంటికడ జోగుల మాతవు జోగుల మాతవు నిలిచినవే. ఏ ముత్యాల అంబర ముడిగా బుల్లమ్మ తనుగోల అమ్మదని పోసానువే. అరే ముత్యాల అంబర ముడిగా బుల్లమ్మ తనుగోల అమ్మదని పోసానువే. ఏ ముత్యాల అమ్మకే మున్నోరి గన్నో దేవతాల్లి మాట వాయిరా. అరే ముత్యాల అమ్మకే మున్నోరి గన్నో దేవతాల్లి మాట వాయిరా. అరే దేవతాల్లి మా తెన్నోరి కోట దేవా దుర్గమ్మ రసోలివే.
అరే దేవా తల్లి మా తిన్నోరి కోట దేవా దుర్గమ్మ రసోలివే. అరే శివునికి చిన్నాడి బిడ్డవి నీవు, శివ కళ్యాణివి నీవే కదా.
అవురా భీమా, నా పెన్నేందిరా గింత మోరుదతం చేస్తుంది? మందిర కద్దామంటే కాలని.
అరే ఎందుకు బాధపడుతున్నారా? ఈ అన్నీ ఒక తిరిగి ఉన్నాయిరా. పుర్రెకొగ్గును మనిషికో రోగం ఉంటుందిరా. నువ్వు నీ పెన్నని కంట్రోల్లో పెట్టుకోవాలిరా.
నీ కంట్రోల్ తగ్గియాలిగా. అది కంట్రోల్ పెడితే నన్ను తిరిగేసి మనసు గుర్తుందిరా. ఏం కంట్రోల్ పెట్టమంటారా నన్ను?
ఆగా చూడు, సంధించిందే నువ్వు, ఇప్పుడు బాధపడితే ఏం లాభం రా? ఏం కాదు ఇప్పటికైనా ఏం కాదు, కానీ కొద్దిగా మాటలు మంచిగా రానా అని కొద్దిగా భయం చెప్పు, మాట్లాడు.
ఇక్కడ అదినే పని చేస్తుంది, నాకు ఇచ్చేదని పిస్తుంది. అదైనా పని చేస్తే నేను పని చేస్తే ఇదంతా ఇంకా పోయి అంటే పెడుతుందా? ఇంకా ఉల్లిగడ్డ పోతారా దానికి? చెప్పు గంతా ఎట్లరా? నాకు మంచిగా అనిపిస్తుంది రా భీమా. నాకు ఒకసారి ఒకసారి ఇజ్జతి మనకు జాబుతుంది నాకైతే.
ఇగో గట్ట అనుకుంటే నడదిరా, అయితే అది దానికో టైం ఉంటాయిరా, అన్నిటికీ ఎరిత పడుతున్నా నడది.
అబ్బా ఈ కార్జం కనబడతలేదు.
గా కార్యం కాల్చుకున్న దానికే ఉన్నావు నువ్వు. ఇందాక పని చెప్తున్నావు తప్పించుకున్నావు, తినడానికైతే ముందుంటావు కదా.
ఇప్పుడు నీకేమైతుంది నేను కార్జం కాల్చుకుంటే? గింత అంతదే కదా.
అక్కడ పొయ్యిలో మంట అత్తలేదు మరి, దాన్ని అటు ఇటుకి వెళ్ళకబడితివి.
మారుతుంది. ఓ అక్క మారుతాను అదర కావు.
కాదు ఇప్పుడు ఆడ కూర ఉడకద్దా, నువ్వు ఇట్ట ఇట్ట గెలక పడితే ఆడ మంటలు ఎత్తలేపే.
ఓ బావా ఎందుకు నన్ను కళ్ళల్లో పెట్టుకుంటారు? ఇప్పుడు ఇది కాల్చుకుంటే ఏమైతుంది మీకు?
నీకు కాల్చుకో, నేను ఇట్ట ఉన్నట్టు కాల్చు.
ఏం కాచుకుంటా కార్యం ఎందుకే నీకు?
మరి చూడు రాగో.
అడవారే
అరే కార్జం తింటే మంచిది
నువ్వు అలవాటే.
అంటే ఇప్పుడు మీరు ముగ్గురు ఒక్క కోళ్ళు, నేను ఒక్కదాన్నే బయటికి వెళ్ళి వచ్చిందాన్ని. అయితమైతే మీరే తినుర్రి ముగ్గురు.
అబ్బో అబ్బో, గిసొంటి నెగలగొట్టని దాన్ని నేనెక్కడ చూడలేదు. అబ్బో
భీమా, నువ్వు ఏ గడలు వచ్చినారు ఎల్లమ్మని పొద్దున వచ్చింది. ఏంది ఏంది గంట ఇది? ఏం తురుతుందా తిన్నావా ఇది? నలుకుంటా నువ్వు ఎందుకు ఇప్పుడు ఇట్రా, నేను బండ తీసాం ఇట్రా.
కాదురా, అగ్గిడ పోయి కూరని అండబట్ట అదినే అందులో వచ్చి ఇట్ట ఇట్ట గెలక పట్ట ఆడ మంట మంట దా కోపం రావట్టే.
చీకటైంది, ఎప్పుడు తిన్నా ఎప్పుడు పోదాం ఇంటికి?
ఏ టైంకి వచ్చినారు ఒకసారి చూసుకో, టైం చూసుకో.
ఎవడు పని చేసిండు, ఎవడు వండిండు, ఎవడు కట్టపడ్డాడు, ఎవతి తింటాంది?
కళ్ళు కనబడతలేవా? నేనే తింటానా.
ఎవరత్తమ్మ పనంటే చేతగా కానీ పెన్నానికి తిన్నంటే ముందుకుందేవరు.
దాని గుణం పడవడా, దాని గుణమే కాంతే. నువ్వు కలువై
ఏవాటు
కూరగాయలు ఎత్తారే.
వేసుకోరు ఇంకేంది.
వేసుకున్నావు 4 గంటలు తిను.
ఇగో.
2 గంటలు అయితే వేసుకొని మంచిగా తింటానవా? అదే చేయితోని మాకేత్తే ఏమైతుంది మనిషికో గంట?
ఏంది ఇప్పుడు నేను వేయకపోతే మీరు తినరు కావచ్చు.
అయ్యో వద్దవ్వా, తల్లి దండం పెడితే మేము వేసుకుంటుంది. ఏ నువ్వెయ్య కూర ముగ్గురికి.
ఛీ, ఏం మనుషులే. అత్తమ్మ వచ్చినాక పోదామంటే నా మాట విన్నావా? పొత్తుల సంసారం పెడితివి, ఇప్పుడు చూడు ఏమైతాందో.
అసలు నీకేమైనా తలకే ఉన్నదా అనే ఈ తినేటప్పుడు నాకు ముచ్చట తీసిన
అదనే ఏం మాట్లాడతావు నువ్వు? ఇదేనా మాట్లాడే తినాగా నువ్వు? పొత్తు చేస్తాడు అందరూ కలిసి చేసుకోవాలి పని. ఒకరు ఉంటారు అట్లే. నువ్వు తింటప్పుడు అట్లా మాట్లాడదు, బాగా అనిపిస్తుంది. తినమంటే పోమంటే ఇప్పుడు చెప్పు మేము. అంటే మేము పైసలు కొడతావు ఏమన్నా? మొత్తం నలమొక చేయబట్టే.
ఏయ్ అన్నిటికీ ఎందుకు ఎగిరిత పడతాను, చక్కగా తిను. ఇగో ఇంకో 2 పీసులు ఎత్తావు
ఏమదు
తిను. కళ్ళు తీయగున్నది బావా.
పుణ్యానికి వచ్చింది కదా, తీయనే ఉంటది.
అయ్యో మా పాల పైసలు మేము ఇత్తలేమా ఏంది?
మానే ఇచ్చినట్టున్నది.
ఇత్త అయిపోయానా అడ ఓడి చేయాలి.
ఇగో నువ్వు ఇంకోసారి పొత్తుల తీర్థాలు పొత్తుల పండుగలు పెట్టినావు అనుకో, మంచిగా ఉండేది చెప్తానా నేను.
ఇగో వాళ్ళు గట్లనే ఉరుకుంటుంటారు కానీ నువ్వు తిను.
ఖరాతుందా కల్లా?
మరే
నువ్వు రాగా మీ అద్ద అవుతుంది అంతలాంచి.
అవ్వతోడు దీన్ని బతుకు కగ్గియాలగా. ఈ పక్కడు మొగని పట్టుకొని కళ్ళు తాగుతున్నావు, నీకు ఏమైనా ఉన్నదా అనే? అరే భీమా, ఇది బతకరా, నీ బతుకు వేస్ట్ వేస్ట్. నేను పోతున్నా పో. తిని రూపీ తాగు రాని.
ఆగు.
చెయ్యి ఈ తిండి అది నాకు మనది పోయి.
ఏయ్ పోతే పోతే కానీ ఆ బట్టలు అన్నీ ఉన్నాయి, అవి కొంచెం పిండారై వర్షం కొట్టేటట్టున్నది.
నువ్వు వేసుకొని ఇంటికో ఇక బట్టలు కాదు. నువ్వు నేను
ఏ
కూర మంచిగా ఉన్నది తిను అంటే తిన్న శాత కాదు, బట్టలు పిండమంటే బట్టలు పిండ శాత కాదు. పోనాడు.
నువ్వు ఇంటికి రా, నువ్వు ఇంటికి రా.
ఏ నీకు ఇంతనన్నా సిగ్గు అనిపిస్తలేదా అనే?
నువ్వు అప్పటి నుంచి ఎందుకు కొరుతాను? రికామ్ లేకుండా కొరుతాను. తింటే కాదా?
నీ చేష్టాలు చూడలేక నీ మొగుడే ఉరుకుతాడు.
ఒరిన కాడికి చాలు కానీ తిను.
దానికి ఎన్నన్నా పట్టించుకోదు, బర్రె మీద ఆనబడ్డట్టే అది.
అవ్వా తోడు.
కప్పుడు తిను తాగు చొక్కా. ఇక ఆడేవేండి మా తమ్ముడే వేయండి. ఊరికే గిత్త అన్నం కాడ ఉంటాడే.
తినురి బావా, ఊకాదురుతారు.
నిన్నేమనలే మామని అనుకున్నావు.
తిన శాత కాదు, ఒర్రుడు ఒక్కడైతే శాతం అవుతుంది.
నిన్ను అన్నావా?
ఏమయ్యా, కోడి 200 రూపాయలు, దుకాణం సామాను 500 అయింది, 2 బీర్లు 300.
ఇంకా బీర్లు ఎందుకు వేసినవే?
అదేనయ్యా మా తమ్ముని పక్క తీసుకుపోయి తాగిపోయలేదా నువ్వు?
చీ, గవెందుకు వేసినావు? నీ అవి విడిచిపెట్టు అని తెలియకుంటున్నావు వద్దు. నీ మళ్ళీ గివి రాసినావు.
లే ఏం కాతి, అల్లల్లనే కలిసిపోతాయి. నువ్వు వాళ్ళకంటే ముందుగా నువ్వే పెద్ద అదైతట్టున్నావు కదా.
చెప్తున్నారా? ఇక రాసుకో.
కళ్ళు 200, సామాన్ కిరాయి మొత్తం 200 రూపాయలు అయింది. 200 మొత్తం 1400 రూపాయలు అయింది.
1400 అయిందా? అయితే ఇంకా సామాన్ కిరాయి అంటే అదేంటి సిబెట్
వాళ్ళు ఏమైనా తెచ్చిల్లా? ఊపుకుంటా చిల్లు, బోళ్ళు బొక్కెలు అన్నీ మనమే తీసుకుపోతుంది. గదే రాసిన రాయద్దా?
అంటే కిరాయా? గదని కూడా కిరాయి చేస్తారా అని వాళ్ళు ఊళ్ళో దూరపోలేదు కదా, సొంత తమ్ముడే కానీ.
దూరపళ్ళు అయితేంది, దగ్గర వాళ్ళు అయితేంది, తమ్ముడు అయితేంది, అన్న అయితేంది. ఉత్తగానే వచ్చి దేవుణ్ణి కట్టెక్కిద్దామని చూసిర్రా? అన్నెత్తా నేను బరాబరి. బయట తీసుకుంటే ఇయ్యరా కిరాయి? గట్లనే
అవి తీసే, ఆ కిరాయి తీసే.
నేను తీసేయను.
రేపు వాళ్ళు చూపాను ఏమంటారే?
తమ్ముడట అన్నట ఏదో ముచ్చట చెప్తాను. ఇగో ఈ బిల్లు చూపించి దీనిలో సగం పైసలు 700 పట్టుకరాపో.
ఏ అవతో నేను పోనే ఆడికి.
ఆగో పోనంటే నువ్వు కాబట్టి ఇంకెవరు పోతారు?
సరే ఏ నేను పోనే, నువ్వు కదా ఏందే కదా అన్ని చేసినావు, ఓ దూరపోలే కాదు.
దూరపో లేదు, దగ్గర లేడు, బయట మాత్రం ఇయ్యరా? గాయ పైసలు తీసుకొని రాపో. నువ్వు పోతావా పోవా చెప్పు?
నేను పోనే.
పోవా?
పోను.
నువ్వు పోతావా లేకపోతే నీ అమ్మగారింటికి పోనా?
ఏ పోను నేను
పోవా?
పోను.
చక్కగా పోయి తీసుకొని రాపో, మాగా మాట్లాడినావు కానీ. పోనాడు. ఓ పోను అని మాట్లాడతాను.
ఏందిరా ఓళ్ళు మోకోళ్ళు చూసుకున్నావు ఏదన్నట్టు కానీ.
ఏమంటున్నాడు రా భీమా? ఏంద్రా లెక్క? ఈ గంజల దగ్గర ఎత్తారు అవి మన నాయన తాగుతారా? ఈరోజు బీర్ వేసారు, నాకు అర్థం కాదు. ఎక్కడే
ఓ ఆ దొర వచ్చిండు కదా, ఆ దొరకు ఈ దొర లాభియచ్చు. అందులో పైసలే కలిపిండు.
అవురా భీమా, నేను ఎంత నమ్మినా నేను? నేను దూరం కొట్టినా రా? నేను తీసుకుపోతే రాపోనా తాగడానికి? నాకు విరుద్ధ అయిపోతుండే.
ఓ తాగుబోతోడా, తాగుడంటే చస్తావు కదరా నీ దినాలు గాను. ఇప్పుడు ఏం మాట్లాడతాను, నువ్వేం చేస్తాను? నీకు జోక్ తెలియదు, సీరియస్ తెలియదా?
అవు బరాబర్ తాగుపిచ్చిండు. ఆ రోజు ఏ ఖర్చు అయినా పొత్తులే వేయాలి, అందుకే పొత్తులు వేసిన నేను. ఏమంటావయ్యా, మాట్లాడతలేవు?
అంతే.
ఏందరా భీమా అంతే అంటున్నావా? నువ్వు కూడా అదే మాట మాట్లాడుతున్నావు కదా. మనం ఏమనుకున్నాం లగ్గం ముందుకు? ఇప్పుడు ఎట్లా అప్పుడు ఎట్లా ఉన్నా అనుకున్నారా మనం? కాదురా, నువ్వు నన్ను దెబ్బ కొట్టినవురా. ఇయ్యలే కాదురా, నన్ను నువ్వు బిర్రు అయినప్పుడు నన్ను సాగు దెబ్బ కొట్టావు. నేను చచ్చిపోయిన కింద పోరా.
ఏ ఊకుండు నల్లికుట్లోడా, మీ అన్న నిన్న ఊపుకుంటే రాగానే నువ్వు వేగేసినావు, ఇప్పుడు మంచిగా అయిందా?
ఏ గివన్నీ ముచ్చట్లు నా దగ్గర నడివే, సకా పైసలు కట్టి నడుగు రించి.
ఏంటిది పైసలు ఇయ్యనంటే మీరు ఏం చేస్తారు? నేను అస్సలయ్యా, నువ్వు నడువయ్యా,
ఏంది అసలే
నువ్వు నడువు.
అవురా, అదే నీకు మందు కొట్టింది కారా? అదే మాట వింటున్నావురా? ఇది న్యాయం కాదురా భీమారే.
ఎవరికి ఎవరు మందు పెట్టిలో మాగా తెలుస్తుంది. మీరు పైసలు ఇవ్వకుండా ఎట్లా పోతారో నేను చూస్తా. ఎట్లా వసూలు చేయాలో అట్లనే వసూలు చేస్తా, వడ్డీతో సహా వసూలు చేస్తా, చెప్తాను. పోరి పోరి.
చేసినప్పుడు చూద్దాం పోనా?
ఏ పోవే,
నేను పోతాను కానీ.
నేను నీకు మందు పెట్టిందా చెప్తా,
మంచిగా ఉన్నా ఆ బీర్ రెండు బీర్లు లేకపోతే అయిపోవాలి ఇప్పుడు ఆడ ఏంది?
నేను చెప్తా, నీ సంగతి చెప్తా, నీ తమ్ముని సంగతి కూడా చెప్తా. చూడి నడు.